నమస్తే, welcome back to CMR Jewellers. ఈ రోజు మనం నెల్లూరు జిల్లాలోని మాగుంట లేఅవుట్లో ఉన్న సిఎంఆర్ జ్యువెలర్స్లో ఉన్నాము. ఈ రోజు నేను మీకు బ్యూటిఫుల్ డైమండ్ కలెక్షన్ చూపించబోతున్నాను. మరి ఏ మాత్రం ఆలస్యం చేయకుండా ఆ డైమండ్ కలెక్షన్ ఏంటో చూసేద్దాం.
ఇప్పుడు మనం బ్లాక్ బీడ్స్లోనే డైమండ్ కలెక్షన్ చూస్తున్నాం. పెండెంట్ వచ్చేసరికి మనకి డైమండ్స్లో వచ్చేస్తుంది. మొత్తం కూడా మనకి సింపుల్గా కావాలి బ్లాక్ బీడ్స్లో మనకి అని అనుకున్న వాళ్ళకి ఇవి చాలా అంటే చాలా నచ్చుతాయి. మొత్తం కూడా సింగిల్ లైన్లో వచ్చేసింది. చిన్న చిన్న black beads ఇచ్చారు మనకి ఇక్కడ మొత్తం కూడా. అండ్ ఇది వచ్చేసరికి మనకి కింద పెండెంట్ డైమండ్స్లో ఇచ్చారనమాట. సో చూస్తున్నారు కదా, ఇక్కడ సైడ్స్కి మనకి డ్రాప్స్ లాగా ఇచ్చి ఇక్కడ పెద్దగా మనకి డ్రాప్ ఇచ్చారు. అండ్ కింద మనకి సో ఇక్కడ 5 డ్రాప్స్ లాగా మనకి ఇచ్చారనమాట, హ్యాంగింగ్ లాగా. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. సో మనకి డైమండ్స్ వచ్చేసరికి హాఫ్ క్యారెట్స్లో వచ్చేస్తాయి అనమాట. టోటల్గా మనకి ఇప్పుడు నేను black beads collection చూపించేదంతా కూడా మనకి 50,000 నుంచి 1 lakh వరకు వచ్చేస్తాయి అండి. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయి అనమాట మొత్తం కూడా టోటల్. సో ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూసారా, బ్లాక్ బీడ్స్లో ఇక్కడ డైమండ్ పెండెంట్ వచ్చేసరికి చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. సింపుల్గా మనం రెడీ అవ్వాలి అనుకుంటే ఈ విధంగా మనం ఈ black beads చైన్ వేసుకొని రెడీ అయితే చాలా అంటే చాలా సింపుల్గా కనిపిస్తాం. ఇంకా ఇందులో చాలా కలెక్షన్స్ ఉన్నాయండి బ్లాక్ బీడ్స్లో, మనం చూద్దాం. సో ఇది కూడా చూస్తున్నారు కదా, బ్లాక్ బీడ్స్లో మనకి సింగిల్ లైన్లో ఇచ్చేసారు. అండ్ మొత్తం కూడా చిన్న చిన్న black beads ఇచ్చారండి. ఎంత బ్యూటిఫుల్గా ఇచ్చారు చూడండి, చాలా చిన్న చిన్నగా ఇచ్చారనమాట అసలు. అండ్ కింద డైమండ్స్ వచ్చేసరికి మనకి ఎంత బ్యూటిఫుల్గా ఇచ్చారు చూడండి పెండెంట్. ఈ సైడ్స్కి మనకి 2 ఫ్లవర్స్ లాగా ఇక్కడ మనకి డైమండ్స్ లాగా ఇచ్చి ఇక్కడ మళ్ళీ మధ్యలో మనకి ఇక్కడ చిన్న చిన్న డైమండ్స్ రౌండ్లో మనకి డ్రాప్స్ లాగా ఇచ్చారు. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. అండ్ చాలా సింపుల్గా బ్యూటిఫుల్గా ఉందని చెప్పొచ్చు ఈ పెండెంట్ వచ్చేసరికి. సో మొత్తం కూడా టోటల్ మనకి 50,000 నుంచి 1 lakh వరకు వచ్చేస్తాయి అండి ఈ బీడ్స్వి, బ్లాక్ బీడ్స్వి డైమండ్ ఇవి. అండ్ అంతేకాకుండా ఐజీఏ సర్టిఫికేట్ కూడా మనకి ఇస్తారు మనకి కంపల్సరీగా ఇది. సో ఇది మొత్తం కూడా టోటల్గా మనకి సో ప్రైస్ 50,000 నుంచి 1 lakh. నేను చూపించే మొత్తం black beads అన్ని 50,000 నుంచి 1 lakh లోపలే అనమాట. సో ఈజీగా మనం పర్చేజ్ చేసుకోవచ్చు, అందరికీ నచ్చుతాయి, అంత సింపుల్గా బ్యూటిఫుల్గా ఉన్నాయి అనమాట. సో మరో black beads collection చూసేద్దాం. సో black beads collection డైమండ్స్లోనే ఇది మరో కలెక్షన్. సో ఇది కూడా సింగిల్ లైన్లో వచ్చేసింది. black beads చిన్న చిన్నగా ఇచ్చారు మనకి. కింద పెండెంట్ చూసినట్లయితే డైమండ్స్లో ఇచ్చారనమాట. సో సర్కిల్ లాగా ఇచ్చి మనకి లోపల మొత్తం కూడా డైమండ్స్తో ఫిల్ చేశారు. అండ్ ఇక్కడ కూడా లీఫ్ టైప్లో డ్రాప్ లాగా మనకి చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు ఈ పెండెంట్ కూడా. ఇది కూడా మనకి ఐజీఏ సర్టిఫికేట్ గుర్తింపు కార్డు ఇస్తారనమాట. మొత్తం కూడా టోటల్ చాలా మంది కూడా ఇప్పుడు సింపుల్గా ఉండాలి, డైమండ్స్లో రావాలి అని నల్లపూసల దండ ఇట్లా ఈ విధంగా వేసుకుంటారనమాట బ్లాక్ బీడ్స్లో. సో ఇలాంటివి మనకి మాగుంట లేఅవుట్లో ఉన్న నెల్లూరు జిల్లాలోని సిఎంఆర్ కలెక్షన్లో చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కలెక్షన్, లేటెస్ట్ కలెక్షన్ ఉన్నాయండి డైమండ్స్లోనే బ్లాక్ బీడ్స్లో. సో తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి. సో చాలా బాగా మీకు అందరికీ కూడా ప్రతి ఒక్కటి కూడా నచ్చుతుంది. సో ప్రతి ఒక్కటి కూడా చాలా డిఫరెంట్గా క్షుణ్ణంగా పరిశీలించి చాలా డిఫరెంట్గా డిజైన్ చేశారు. ప్రతి ఒక్క డిజైన్ కూడా ఒకదానికి మించి ఒకటి ఉందనే చెప్పొచ్చు. అండ్ ఈ బ్లాక్ బీడ్స్ కలెక్షన్లోనే ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయండి, అన్నీ కూడా నేను మీకు చూపిస్తాను. ఇంకొక కలెక్షన్ చూద్దాం. అండ్ ఇది చూస్తున్నారు కదా, ఇది కూడా సేమ్ మనకి సో సింగిల్ లైన్లో ఇచ్చేస్తారు మనకి. సో సింపుల్గా కావాలి అనుకున్న వాళ్ళకి సో ఇవన్నీ కంపల్సరీగా నచ్చుతాయి అనమాట బ్లాక్ బీడ్స్లో. అండ్ ఈ పెండెంట్ చూస్తున్నారా, డైమండ్స్లో మనకి ఎంత బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. మొత్తం కూడా లీఫ్ షేప్లో ఇచ్చారనమాట. ఇట్లా కర్వ్ లాగా లీఫ్ భలే కర్వ్ లాగా వచ్చినట్టు ఎంత బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు చూడండి. ఇక్కడ మనకి స్ట్రైట్గా మనకి ఇక్కడ డ్రాప్ లాగా ఇచ్చారనమాట. సో ఇక్కడ కూడా మనకి డైమండ్స్ని స్ట్రైట్గా ఇచ్చేసరికి ఇక్కడ గోల్డ్ అండ్ డైమండ్స్ ఇక్కడ రెండు కూడా మిక్స్ అయ్యి రావడం వల్ల ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుంది, ఎంత ఎలిగెంట్గా కనిపిస్తుంది చూడండి మొత్తం కూడా డిజైన్. సో పెండెంట్ డిజైన్ మాత్రం అండ్ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. అండ్ పెండెంట్స్ కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి, ఒకదానికి మించి ఒకటి ఉన్నాయి అని చెప్పొచ్చు. అండ్ కలెక్షన్ కూడా చాలా latest collection and pendant collection డైమండ్స్వి చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ ప్రతి ఒక్కరికి కూడా నచ్చుతుంది. అండ్ ఇదంతా కూడా సింపుల్గా అండి, ఎక్కడా కూడా మనకి హెవీ కలెక్షన్ అయితే లేదు. ఇక్కడ మనకి సింపుల్గా కావాలి అనుకున్న వాళ్ళకి ఇవి చాలా అంటే చాలా బ్లాక్ బీడ్స్లో నచ్చుతాయి. అండ్ ఇంకొక విషయం చెప్పాలి, అండ్ దీనికి సంబంధించి కూడా మనకి బ్లాక్ బీడ్స్ మన నెక్లెస్లకి అలాగే బ్యాంగిల్స్కి ఐజీఐ సర్టిఫికేట్ గుర్తింపు కార్డు ఏ విధంగా ఇస్తున్నారో మనకి ఈ బ్లాక్ బీడ్స్ కూడా మనకి ఐజీఐ సర్టిఫికేట్ గుర్తింపు కార్డు ఇస్తున్నారనమాట. సో మరొక కలెక్షన్ చూద్దాం. సో మరొక డిజైన్ అండి. సో సింగిల్ లైన్, ఇది కూడా మనకి బ్లాక్ బీడ్స్లో చిన్న చిన్న బీడ్స్ ఇచ్చేసి బ్లాక్లో అండ్ సింగిల్ లైన్ ఇచ్చేసారు. అండ్ పెండెంట్ వచ్చేసరికి చూస్తున్నారు కదా, సర్కిల్స్ లాగా ఇచ్చి లోపల మనకి డ్రాప్ లాగా డైమండ్ షేప్లో ఎంత బ్యూటిఫుల్గా ఇచ్చారు. ఇక్కడ డైమండ్స్ చిన్న చిన్న డైమండ్స్ ఇచ్చారు. అండ్ ఇక్కడ కూడా మనకి ఫ్లవర్ లాగా డైమండ్స్ని ఫిల్ చేయడం జరిగింది. అండ్ మొత్తం కూడా ఇక్కడ కూడా మనకి ఇక్కడ చూసినట్లయితే కనుక డ్రాప్స్ లాగా ఇచ్చారనమాట. ఇక్కడ మనకి డైమండ్స్ షేపు డ్రాప్స్ లాగా ఇచ్చి లోపల మనకి డైమండ్స్తో ఫిల్ చేశారు. సో మొత్తం కూడా half circle, so half circles లాగా మనకి డిజైన్ చేశారనమాట. ఇక్కడ మనకి కిందకు వచ్చేసరికి ఇంకో హాఫ్ సర్కిల్తో మనకి ఇక్కడ మనకి డిజైన్ చేయడం జరిగింది. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది ఈ కలెక్షన్ కూడా. అండ్ దీనికి కూడా ఐజీఐ సర్టిఫికేట్ గుర్తింపు కార్డ్ అయితే ఉంటుంది. మొత్తం కూడా డైమండ్స్కి సంబంధించి మనకి ఎక్కడా కూడా సో దోషం లేకుండా ఇక్కడ డిజైన్ చేశారు కాబట్టి కంపల్సరీగా మనం ఎవరైనా యూస్ చేసుకోవచ్చు, ఇవి ఎవరైనా వాడొచ్చు అనమాట. అండ్ మొత్తం అంతేకాకుండా దీనికి సంబంధించి మనం చూసినట్లయితే కనుక పెండెంట్స్ కూడా మనకి రౌండ్ బ్రిలియంట్ కట్లో వచ్చేస్తాయి. ఈఎఫ్ కలర్ అనమాట, ఈవీఎస్ క్లారిటీతో వస్తుంది. అండ్ కటింగ్ మనం చూసినట్లయితే కనుక సైంటిఫిక్గా ఉంది. అండ్ ఎక్కడా కూడా ఎటువంటి దోషం లేని సర్టిఫైడ్ చేయబడిన డైమండ్స్ అనమాట. సో మనం ఈజీగా ఎవరైనా క్యారీ చేయొచ్చు అండ్ ఎవరైనా వేసుకోవచ్చు అనమాట. సో ఇది కలెక్షన్ అండి. ఇంకొక మరో సింపుల్ అండ్ బ్యూటిఫుల్ కలెక్షన్ నేను మీకు చూపించబోతున్నాను, చూసేయండి. సో ఇది చూస్తున్నారు కదా, సింపుల్ అండ్ బ్యూటిఫుల్ కలెక్షన్ అని చెప్పొచ్చు. చాలా చిన్నగా మనకి నెక్ వరకు వచ్చేస్తుంది. సో షార్ట్ అనమాట మనకి మొత్తం కూడా. నేను ఈరోజు చూపించిన black beads డైమండ్స్ ఇవన్నీ కూడా చైన్స్ నెక్ వరకు వస్తాయి అనమాట. షార్ట్ అనమాట మొత్తం కూడా అన్నీ. సో ఇక్కడ మీరు డైమండ్ పెండెంట్ చూస్తున్నారు కదా, సో ఎంత బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. సో ఇక్కడ లవ్ సింబల్స్ అండ్ హార్ట్ షేప్లో మనకి డిజైన్ చేశారు. లోపల ఒక చిన్న డైమండ్ని పెట్టడం జరిగింది. ఇక్కడ కూడా మనకి హ్యాంగింగ్ లాగా ఇచ్చి ఎంత బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు చూడండి. ఎంత అండ్ ట్రయాంగిల్ షేప్లో మనకి ఇచ్చారనమాట మొత్తం కూడా. సో ఈ 2 డ్రాప్స్ కూడా మనకి ట్రయాంగిల్ షేప్లో ఇచ్చారు. సో లోపల కూడా మనకి డైమండ్స్తో మనకి ఫిల్ చేయడం జరిగింది. సో వీటి కూడా సో మొత్తం కూడా మనకి దాదాపు black beads మనకి 50,000 నుంచి 1 lakh వరకు వచ్చేస్తాయి అండి. సో ఏదైనా సరే మనకి వెయిట్ని బట్టి మనకి 50,000 నుంచి 1 lakh ఇచ్చేస్తారు. అండ్ ఇది కూడా మనకి ఐజీఏ సర్టిఫికేట్ గుర్తింపు కార్డు కూడా మనకి ఇస్తారనమాట. సో ఇప్పటి వరకు మీకు black beads collection చూసారు కదా, సో ఎలా ఉన్నాయి మీకు అందరికీ నచ్చినాయి కదా. ఇంకా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉన్నాయండి ఇక్కడ. సో తప్పకుండా మాగుంట లేఅవుట్ నెల్లూరు జిల్లాలో ఉన్న సిఎంఆర్ కలెక్షన్కి విచ్చేయండి. సో ప్రతి ఒక్కటి డైమండ్ కలెక్షన్లో చాలా అంటే చాలా ఇయర్ రింగ్స్ కానివ్వండి, బ్యాంగిల్స్ కానివ్వండి, అలాగే నెక్లెస్లు, హారాలు ప్రతి ఒక్కటి కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయని చెప్పొచ్చు. అన్నీ కూడా ట్రెండీ డిజైన్స్. సో తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి.
సో చూసారు కదా ఈరోజు జ్యువెలరీ కలెక్షన్ ఎలా ఉంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. మీ అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాను. అండ్ మరిన్ని లేటెస్ట్ కలెక్షన్ కావాలంటే నెల్లూరు జిల్లాలోని మాగుంట లేఅవుట్లో ఉన్న సిఎంఆర్ జ్యువెలర్స్కి విచ్చేయండి. ఇక్కడ నేను శాంపిల్స్ మాత్రమే చూపించాను, ఇంకా మరిన్ని latest collection, trendy collection so CMR jewellers shopping మాల్లో ఉంది. అండ్ ప్రతి ఒక్కరు కూడా విచ్చేయండి. అండ్ పెళ్లిళ్ళ సీజన్ కానివ్వండి, ఎనీ ఫంక్షన్కి అయినా సరే లేటెస్ట్ కలెక్షన్ ఇక్కడ మనకి అవైలబుల్గా ఉంటుంది. ప్రతి డిజైన్ కూడా లేటెస్ట్ అండ్ ట్రెండీ డిజైన్తోనే అండ్ కస్టమైజ్ కూడా చేస్తూ ఉంటారు. ఇక మరిన్ని డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేయండి. అండ్ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది, మీరు వీడియో కాల్ చేసి కూడా మీరు షాపింగ్ చేసేవచ్చు. నెక్స్ట్ మరిన్ని బ్యూటిఫుల్ కలెక్షన్తో మళ్ళీ మీట్ అవుదాం. అంతవరకు నమస్తే, బాయ్ బాయ్.